Okay friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని nallapadu నాటుకోళ్ల సంత అండి. ఇక్కడ మంచి జాతీయులు కోళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. అమ్ముకునే వాళ్ళు చుట్టుపక్కల పల్లెటూళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు. మంచి జాతులు అనేవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ టైమింగ్ వచ్చి మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి పది గంటల లోపు అనేది అయిపోతూ ఉంటుంది మార్కెట్ అనేది. మీరు ఎర్లీగా వచ్చి తీసుకుంటే మంచి జాతులు కాకాల సంబంధించిన కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి. ఇది ప్రతి శుక్రవారం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ దీనికి సంబంధించిన సంతలో సంబంధించిన రేట్లు అయితే ఒక్కొక్కటి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే అందించడానికి అయితే ప్రయత్నిస్తాను. కంటిన్యూ వీడియో అనేది చూద్దాం. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అనేది అయితే కన్ఫామ్గా ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఛానల్కి సపోర్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you. నేను చదువుతున్నా ఐదు వేలు. దీని ధర వచ్చి మనకి ఐదు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. ఐదు వేల రూపాయలు ప్రైజు. ఎంతనా బాబు? దీని రేట్ వచ్చి మనకి ఐదు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. ఐదు వేల రూపాయల ప్రైజ్ వచ్చి. ఏనా ఏం చెప్పారు బాబాయ్?
నాయన జత మూడు వేల నాలుగు వందలు.
జత వచ్చి మూడు వేల నాలుగు వందలు అయితే చూడటం జరిగిందండి. నా వీడియోలకిలే. జత వచ్చి మనకి మూడు వేల నాలుగు వందల రూపాయల ప్రైజు. ఇది వచ్చి మనకి రెండు వేల రూపాయలు అయితే చూడటం జరిగింది. రెండు వేల రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అండి. మూడు వేల రూపాయలు ప్రైజ్ వచ్చి. దీని రేటు కూడా మనకి మూడు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. మూడు వేల రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అండి. మూడు వేల ఐదు వందల రూపాయలు దీని ప్రైజ్ వచ్చి. చెట్టులో ఉంది, అందుకే హైట్ అనేది అవ్వట్లేదు చెట్టులో ఉండేదానికి.
దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల రూపాయలండి. దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ ఫుల్ ఫిక్స్డ్ రేట్లు ఏం కాదండి, కొద్ది గొప్ప డిస్కౌంట్లు అనేవి ఉంటాయి. మనం వచ్చి కావాలి నచ్చి కావాలి అనుకుంటే రేట్లు అనేవి మాట్లాడుకోవచ్చు. దీని ప్రైస్ కూడా మనకి మూడు వేల రెండు వందల రూపాయలు అయితే చెప్పారు. మూడు వేల రెండు వందల రూపాయలు. దీని ప్రైస్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ ప్రైస్గా మూడు వేల ఐదు వందల రూపాయలు. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అండి. రెండు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. రెండు వేల ఐదు వందల రూపాయలు. దీని ప్రైస్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చూడటం జరిగింది. మూడు వేల రూపాయలు ప్రైస్ వచ్చి. దీని ప్రైస్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. మూడు వేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్కి అయితే చెప్పారు. దీని ప్రైస్ వచ్చి మనకి నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అయితే చెప్పారండి. నాలుగు వేల ఐదు వందలు కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. నాలుగు వేల రూపాయలు ప్రైస్ వచ్చి. దీని ప్రైస్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారండి. మూడు వేల రూపాయలు ప్రైస్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది. మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైస్ వచ్చి.
దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే చూడటం. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు వేల ఐదు వందలు అయితే చెప్పారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రైస్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అండి. మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైస్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అయితే చూడటం జరిగిందండి. మూడు వేల రూపాయల ప్రైస్ వచ్చి. దీని ధర వచ్చి మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పడం జరిగింది. మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైజు. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చూడటం జరిగింది. నాలుగు వేల రూపాయల ప్రైజు. దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలకి అయితే చూడటం జరిగింది. నాలుగు వేల రూపాయల ప్రైజు. దీని రేట్ వచ్చి మనకి పట్టాపిల్ల అండి. ఇది మూడు వేల రూపాయలకి అయితే చూడటం జరిగింది. మూడు వేల రూపాయలు కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుందని చెప్పారు. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. మూడు వేల రూపాయల ప్రైజ్ వచ్చి. ఇది కూడా ఇంతేనా?
అది
దీని రేటు కూడా మనకి మూడు వేల రూపాయలు అండి. ఇవన్నీ ఒకళ్ళే, ఈ రెండు
ఐదు నెమలి, ఐదు
ఐదు నెమల.
ఐదు నెమలి దాని రేటు ఇరవై ఐదు వందలు.
ఇది వచ్చి మనకి ఇరవై ఐదు వందల రూపాయలుగా పడిద్దండి నెమలి. రెండు వేల ఐదు వందల రూపాయలు నెమలి రేటు. ఇది వచ్చి కాకి నెమలి అండి. దీని రేట్ వచ్చి మనకి రెండు వేల రూపాయలకి అయితే చెప్పారు.
మూడున్నర.
దీని రేట్ వచ్చి మనకి మూడు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగిందండి. మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైజు.
ఏ ఛానల్ ఇది? ఏ ఛానల్?
Vijaya Bharata.
Vijaya Bharata.
దీని రేట్ వచ్చి మనకి నాలుగు వేల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. నాలుగు వేల రూపాయల ప్రైజ్ వచ్చి. దీని రేట్ వచ్చి మనకి మూడు వేల రూపాయలకి అయితే చెప్పారండి. మూడు వేల రూపాయల ప్రైజ్ వచ్చి. దీని ప్రైజ్ వచ్చి మనకి మూడు వేల రూపాయలు అండి. మూడు వేల రూపాయలకి అయితే రేట్ అయితే చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఎంతతో ఎండ్ చేస్తున్నా. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు నాటుకోళ్ల సంత అండి. ప్రతి శుక్రవారం అనేది మనకి ఇక్కడ కోళ్ళు అనేవి అమ్ముతూ ఉంటారు, కొంటూ ఉంటారు. అన్ని జాతులకు సంబంధించిన బ్రీడ్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడికి మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఎర్లీగా మనకి పొద్దున్నే మనకి ఆరు గంటల నుంచి పది గంటల లోపు అనేది వస్తూ ఉంటే ఇక్కడ అన్ని రకాల జాతులకు సంబంధించిన బ్రీడ్స్ అయితే మీకు దొరుకుతూ ఉంటాయి. టైమింగ్ వచ్చి మనకి ఆరు గంటల నుంచి పది గంటల లోపు అండి. ప్రతి శుక్రవారం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.